వక్ఫ్ బోర్డు విషయంలో, బిల్లు విషయంలో మేము మొదటి నుంచి చాలా స్పష్టంగా మా విధానం చెప్పాం. రాజ్యాంగ వ్యతిరేకంగా ఉండే ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి మా అధ్యక్షుడు పలుమార్లు చెప్పారు. ఆ మేరకు లోక్సభలో వ్యతిరేకంగా ఓటేశాం, నిన్న రాజ్యసభలో ఓటేశాం. దీంతో రాష్ట్రంలో ఉన్న మైనారిటీలంతా టీడీపీ చేసిన ద్రోహాన్ని చర్చించుకుంటున్నారు. ఇంత అన్యాయం చేశారు, చంద్రబాబు నాయుడు ఇంత మోసం చేశాడు, ఓడదాటిన దాకా ఓడమల్లన్న, ఓడదాటిన తర్వాత బోడిమల్లన్న అనే విధంగా మమ్మల్ని మోసం చేశారని నిలదీస్తుంటే దీన్ని తప్పించుకోవటానికి చంద్రబాబు ఏం చేశాడు? యథావిధి యథారాజా తథా ప్రజ అనే విధంగా డైవర్షన్ పాలిటిక్స్ మొదలేశాడు. దాంతో YSR Congress Party రాజ్యసభలో విప్పు జారీ చేయలేదని, బిల్లు అనుకూలంగా ఓటు వేసిందని నకిలీ వార్తలు సోషల్ మీడియాలో తిప్పుతూ ఉన్నాడు. టీడీపీ అనుకూల జర్నలిస్టులు, అనుకూల మీడియా తమ తమ సంస్థలు సోషల్ మీడియాలో అకౌంట్లలో తమ తమ మీడియా సంస్థల్లో ఈ ఫేక్ న్యూస్ నడుపుతూ ఉన్నారు. ఒకసారి YSR Congress Party విప్పు జారీ ఎలా చేసిందో మీకు చూపిస్తాం. అలాగే నిన్న రాజ్యసభలో బిల్లు వ్యతిరేకంగా మా పార్లమెంటు పార్టీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి గారు తన సుదీర్ఘ ప్రసంగాన్ని ఈ రాష్ట్రంలో మైనారిటీలకు YSR Congress Party అండగా ఉంటుంది, వక్ఫ్ బోర్డు బిల్లు విషయంలో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన బిల్లుకు మేము వ్యతిరేకిస్తున్నాం అని సుదీర్ఘంగా ఆయన మాట్లాడిన మాటలను ప్రస్ఫుటంగా అర్థం చేసుకోవాలా.
During the JP's meetings, the YSR Congress Party not only voiced our objections within the committee, but also stood in solidarity with our Muslim brothers and sisters in the state, sir, bringing their concerns to the national forefront on behalf of people of Andhra Pradesh, irrespective of religion, race, caste and sex, sir. Sir, YSR Congress Party opposes this bill for following reasons, sir. Unconstitutional as it violates fundamental rights, sir. Point 1. Article 13 of the Constitution clearly states that any law inconsistent with or derogatory to fundamental rights shall be void. This bill Blatantly violates these principles, sir. Article 14 ensures equality before the law, sir. This bill targets a specific religious minority, Muslims, interfering with their religious property management without imposing similar regulations on other minority religious endowments, sir. Article 25 guarantees the right to freely profess, practice and propagate religion, sir. By interfering with the management of religious properties historically administered by the Muslim community, this bill infringes upon the rights, sir. In the JP's meetings, the YSR Congress Party not only voiced our objection within the committee.
ఇంత ప్రస్ఫుటంగా భారతావని ప్రజానీకమంతా వీక్షించే విధంగా, ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సోదరుల యొక్క గుండె నిబ్బరం కలిగే విధంగా YSR Congress Party డెసిషన్ తీసుకొని ఉంటే, అబద్ధాలు అవాస్తవాలు చంద్రబాబుకి అత్యంత ప్రియమైనవి. అవి లేకపోతే ఆయన రాజకీయమే ఉండదు, మనుగడ అంతకన్నా ఉండదు. ఆయన అబద్ధాలు చెప్తూ ఉంటాడు. వారికి సంబంధించినటువంటి మీడియా వాళ్ళు పుంఖాలు పుంఖాలుగా వారి సానుభూతి పరులు వాటిని పబ్లిష్ చేస్తూ ఉంటారు.